ఫ్యాట్తో, యానిమల్ ఫ్యాట్తో నెయ్యి వాడారన్నది. సో ఈరోజు సుప్రీం మెట్లు ఎక్కడం జరిగింది. చాలా ప్రశ్నలు సుప్రీంకోర్టు సంధించడం జరిగింది. ఆధారాలు ఉండే మాట్లాడినటువంటి మాటల, లేదంటే మాట్లాడిన తర్వాత ఇంకా ఈరోజు సుప్రీంకోర్టు సెకండ్ ఒపీనియన్కి ఎందుకు వెళ్ళలేదన్నటువంటి ప్రశ్నలు కూడా సుప్రీంకోర్టు వేయడం జరిగింది. ఏదేమైనా కోట్లాది మంది భక్తులకు సంబంధించినటువంటి అంశం కాబట్టి కూలంకషంగా చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ పరిణామాలు నెక్స్ట్ లెవెల్ ఎట్లా ఉండబోతున్నా అనుకోవచ్చు. సిట్ పైన ఇప్పుడు ఎట్లాంటి ప్రభావం ఉంటుందనుకోవాలా?
ఆల్రెడీ సుప్రీంకోర్టు ఒక ప్రధానమైన అంశాన్ని ప్రస్తావించిందండి.
ఎస్,
మతాన్ని రాజకీయాలతో ముడిపెట్టడం కాదు.
అవును,
ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రకారం కూడా చాలా స్పష్టంగా మతం వేరు, రాజకీయం వేరు.
ఎగ్జాక్ట్లీ,
మత విశ్వాసాలతో రాజకీయ జోక్యం చేసుకోవడం అనేది మన రాజ్యాంగ విరుద్ధమైన అంశం. సరే, ఇక్కడ లడ్డుల్లో కలుషితం జరిగినాయా లేదంటే ఇంకోటి జరిగిందా అనే విషయం మీద డెఫినెట్గా విచారణ జరపాలి. అది సమగ్రమైన నిష్పాక్షితంగా విచారణ జరిపి భక్తుల యొక్క మనోభావాలను కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. దాన్ని ఎవరో మనం కాదనం. అయితే ఇక్కడ న్యాయమూర్తులు అడిగిన ప్రశ్నలే ఇప్పుడు పరిష్కారం, లేకుంటే అదే తీర్పు కింద మనం భావించడానికి లేదు.
అవును
ఎంచేతంటే న్యాయమూర్తికి తన పిటిషన్లో సుబ్రహ్మణ్య స్వామి లేకుంటే సుబ్బారెడ్డి గారా ఎవరో చెప్పిన పిటిషన్స్లో కొన్ని డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లని ప్రశ్నించారు.
అవును,
సరే, ప్రభుత్వం తరపున లేకపోతే దేవాలయం తరపున టీటీడీ తరపున అన్నీ కూడా దానికి సమాధానం చెప్పలేకపోవచ్చు. నెక్స్ట్ వాద ప్రతివాదం జరిగేటప్పుడు డెఫినెట్గా గతంలో ఎన్ని టెస్టులు జరిగినాయి, ఆ టెస్టుల యొక్క సారాంశం ఏంటి, ఇవన్నీ కూడా న్యాయస్థానం ముందు ఉంచవలసిన అవసరం ఉంది. అసలు ఇది ఒక్కసారే చేశారా, గతంలో కూడా టెస్ట్ చేస్తారా, టెస్ట్ చేసినప్పుడు ఏ పద్ధతిని అవలంబిస్తారు, ఇవన్నీ కూడా న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లవలసిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు నిర్ధారణకు సంబంధించి సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదని ఒక ప్రశ్న వేశారు. సరే, దాన్ని ఈ మూడు నెలల కాలం ఎందుకు జాప్యమైంది, రెండు నెలల కాలం ఎందుకు జాప్యమైంది అంటే డెఫినెట్గా ఎవరైనా కానీ ఒక టెంపుల్కి ఒక మత విశ్వాసాలకు సంబంధించిన అంశాలలో తక్షణమే ప్రకటించేస్తే అయ్యేమైనా మత విశ్వాసాలని కించపరిచినట్టుగా ఉంటుందా, మన ప్రజల భక్తులు మనోభావాలను దెబ్బతింటాయని ఆలోచించి ఉండొచ్చు.
అవును,
సరే, ఎప్పుడు ప్రకటించినా కలుషితం అయితే అది తప్పిదమే. అయితే ఇక్కడ దీన్ని రాజకీయంగా చేసుకోవడానికి, రాజకీయంగా ఎదుర్కోవడానికి ప్రయత్నం చేయడం అనేది, అది రాజకీయంగా లబ్ధి పొందాలని ఎవరు ప్రయత్నం చేసినా అది తప్పే.
ఎగ్జాక్ట్లీ,
ఎందుకంటే మత విశ్వాసాలు అవి వాళ్ళ స్వేచ్ఛ. మత విశ్వాసాల విషయంలో దేవాలయాల్ని రాజకీయ వేదికలుగా ఉపయోగించుకోకూడదు, రాజకీయాలకు ఉపయోగించకూడదు మతాన్ని. ఇవన్నీ కూడా మనకి రాజ్యాంగం చెప్తున్న అంశాలే. అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే, కలుషిత వ్యవహారంలో ఈ సిట్టు జరుగుతుంది, సిట్టు సరిపోతుందా లేకపోతే ఇంకా సమగ్రమైనటువంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి విచారణ సంస్థలు దీంట్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉందా అని కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది. అది మీరు నిర్ధారించుకొని చెప్పమని. ఒకవేళ సిట్టే సరిపోతుందని నిర్ధారిస్తే రేపు ఆదేశాల్లో వాద ప్రతివాదన అయిన తర్వాత సిట్టు వరకే పరిమితం అవ్వచ్చు.
సో ఈరోజు సుబ్బారావు గారు, ఈరోజు జరిగినటువంటి వాదోపవాదనల్లో ప్రాథమికంగా లడ్డూలో కల్తీ నెయ్యిని వాడినట్లు ఆధారాలు లేవు అన్నది ఒక రకంగా స్పష్టమవుతుందనుకోవాలా?
లేదు
అసలు ఎట్లాంటి విచారణ లేకుండా కేవలం ఆరోపణలతో మాత్రమే ఇదంతా ఒక పెద్ద ఇష్యూ క్రియేట్ అయిందని అనుకోవచ్చా?
ఆల్రెడీ ఒకటండి, దీంట్లో టెస్టులు జరిగిన మాట వాస్తవం. టెస్టులో అంశాన్ని టీటీడీ యొక్క దేవస్థానం సంబంధించినటువంటి ఆఫీసరు చాలా స్పష్టంగా మీడియా ముందు ఈ విధంగా కలుషితమైనట్టుగా మా దగ్గర రిపోర్ట్ వచ్చింది, రిపోర్టు యొక్క అంశాలను వెలువరించాడు. సరే, ఆ రిపోర్ట్లో ఉన్న అంశాలు నిజంగా ఒక యానిమల్కి సంబంధించినవా లేదంటే చేప నూనెకి సంబంధించినవా, ఇవన్నీ కూడా ఇంకా క్షుణ్ణంగా ఇన్వెస్టిగేషన్ చేయవలసిన అవసరం అయితే ఉంది.
ఎగ్జాక్ట్లీ.
అది సిట్ అవనే ఏదైనా అవనే. అంతేకాకుండా నిజంగా కనుక ఇది ఇంకా ఇప్పుడే సుప్రీంకోర్టు కూడా కంక్లూజన్కి వచ్చినట్టుగా మనం భావించడానికి లేదు.
అవునవును, తీర్పు రాలేదు. ఎగ్జాక్ట్లీ, విచారణ నడుస్తుంది.
ఇవి రికార్డెడ్గా ఎక్కడా ఉండదు, ఓరల్గా అడిగిన ప్రశ్నలే తప్ప ఇవాళ డాకెట్ ఆర్డర్ మీద కూడా ఈ ప్రశ్నలు వేసినట్టు, ఈ అనుమానాలు వ్యక్తపరిచినట్టు కూడా సుప్రీంకోర్టులో ఈ కేసులో డాకెట్ ఆర్డర్ కూడా ఉండదు.
అవును.
కాబట్టి ఇది దేనికి కూడా బైండింగ్ కాదు. ఎప్పుడైతే రిటర్న్గా వ్రాతపూర్వకంగా ఆదేశాలు ఇస్తారో అవే బైండింగ్గా మనం భావించాలి. ఈరోజు ఏదో రాజకీయంగా ఎవరు ఎంత చెప్పుకున్నా కానీ సుప్రీంకోర్టు ప్రశ్నించింది కాబట్టి అది దాంట్లో కొవ్వు లేదని నిర్ధారణకు వచ్చేసింది. న్యాయస్థానం కూడా ఏ ప్రాతిపదిక మీద నిర్ధారణకు వస్తుంది? ఈ రిపోర్ట్లన్నీ పరిశీలించిన తర్వాత దాంట్లో కలుషితం నెయ్యి వాడారా లేదా నిర్ధారణ వస్తుంది తప్ప కాగితాల మీద చూసి ప్రశ్నించినంత మాత్రాన అది ఫైనల్గా నిర్ధారణ రావడానికి న్యాయమూర్తికి కూడా సాధ్యం కాని అంశం.
అవునవును, విచారణ జరిగి అసలు విషయాలు వాస్తవాలు బయటికి రావాలి కదా.
కాబట్టి డెఫినెట్గా వాస్తవాలు రావాలి. ఈ ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో సిట్లో ఏమైనా ఆధారాలు వచ్చినాయా, లేకుంటే అది టెస్టింగ్ రిపోర్ట్స్ ఏమి ఆధారాలు వచ్చినాయి, ఇవన్నీ కూడా వెలుగు చూసి న్యాయస్థానం ముందు పెట్టిన తర్వాత మాత్రమే న్యాయమూర్తులు కూడా ఒక కంక్లూజన్ రావడానికి అవకాశం ఏర్పడుద్ది. ఈ రోజు దాని జరిగిన దాని గురించి ఎవరో అటు వాళ్ళు కానీ ఇటు వాళ్ళు కానీ ఎవరో ఏదో మాకు ఏదో జరిగిపోయిందని చెప్పేసి భుజాలు తడుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇది ఇంకా తేల్చవలసిన అవసరం ఉంది. ఇరు వర్గాల వాద ప్రతివాదన వినాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం యొక్క అభిప్రాయాన్ని అడిగారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం మేము సిబిఐఏ చేయాలని చెప్పేసి అంటే అప్పుడు న్యాయస్థానం ఏం ఆలోచిస్తుందో చూద్దాం.
Let's see.
అంతే తప్ప ఈ రోజున అనుమానాలని ప్రశ్నించినంత మాత్రాన అదే తీర్పుగా ఎవరు కూడా పరిగణించడానికి అవకాశం లేదండి.
Exactly exactly right. Karumanchi Ramesh గారు, రమేష్ గారు కేవలం ఈరోజు జరిగింది ఒక వాద వాదనలు మాత్రమే, తీర్పు అయితే వచ్చింది కాదు. బట్ ఇంకా విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సంబంధించి సిట్టు సరిపోతుందా, లేదంటే ఒక ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేయాల్సిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ రావాల్సినటువంటి అవసరం ఉందా అన్నది ఉంది. బట్ ఇంకా ఆరోపణలు అట్లాగే ఉన్నాయి. ఒక రిపోర్ట్ మాత్రం వచ్చింది. సో ఎన్డీడీబీ రిపోర్ట్ గుజరాత్ నుంచి రావడం జరిగింది. ఇంకా రెండు రిపోర్ట్లు ఎందుకు రాలేదంటే సరే సెకండ్ ఒపీనియన్కు పోలేదేమో, బట్ ఇప్పటి వరకు ఆ రిపోర్ట్ ప్రకారం చూస్తే గనక ఉన్నాయన్నటువంటి అనుమానాలు మాత్రం ఖచ్చితంగా బయటకు వచ్చాయి. సో దీన్ని బేస్ చేసుకొని సెకండ్ ఒపీనియన్కి ఎందుకు పోలేదు అన్నది ఒక ప్రశ్న అయితే కనుక ఆల్రెడీ ఆ రిపోర్ట్లో ఉన్నది మాత్రం వాస్తవమే కదా. సో ఇది ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉందా?
ఇప్పుడు శ్రీకాంత్ గారు క్లియర్గా ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ అందరిని మిస్లీడ్ చేస్తుంది ఏంటంటే, నిజంగా జూలైలో ఆ ట్యాంకర్స్ని టెస్ట్ కోసం పంపించారండి. సరే ట్వంటీ థర్డ్ రిపోర్ట్ వచ్చింది.